హాయ్ ఫ్రెండ్స్, ఎంతో ఈజీ అండ్ సింపుల్గా చేసుకునే కమ్మ కమ్మని కర్రీ ఏంటో తెలుసా? పిండొడియాల కర్రీ. చాలా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? మంచిగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, అలాగే పిండి వడియాలు. చూసారు కదా, వీటిని మంచిగా మనం రసంలోకి వేయించి పక్కన పెట్టుకుంటాం కదా, వాటిని మంచిగా కర్రీ చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా కడాయి వేడి చేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకొని దాంట్లోకి జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకొని అవి చిటపటలాడాక మనం ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసి దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు దాంట్లోకి చిటికెడు పసుపు యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత మూత తీసి దాంట్లోకి రుచికి సరిపడా 2 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకొని మనం ఇందాక చూపించిన పిండి వడియాలు ఉన్నాయి కదా, అవి ఇందులో యాడ్ చేసుకొని మెల్లగా తిప్పుకోవాలి. గబగబా తిప్పితే విరిగిపోతాయి. జస్ట్ మెల్లగా తిప్పుకొని మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మెల్లగా తిప్పుకొని ఆ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన టేస్టీగా ఉండే పిండి వడియాల కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉడికిపోతుంది. నీళ్ళన్నీ పీల్చుకొని దగ్గరకు అవగానే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే పిండి వడియాల కర్రీ రెడీ. దీంట్లో ఎలాంటి మసాలా దినుసులు కానీ ఏవీ లేవు. చాలా healthy and tasty recipe, simple and easy, చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తిని చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుందనేది. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.